హాయ్ ఫ్రెండ్స్, న్యూస్లో వచ్చిన important topic I I T Guwahati. I I T Guwahati అభివృద్ధి చేసిన వెదురు ఆధారిత కాంపోజిట్ పదార్థం ప్రస్తుత వ్యవసాయ, పర్యావరణ, నిర్మాణ రంగాల కోసం ఒక చౌక ధర, పర్యావరణ హితమైన ప్రత్యామ్నాయం. ముఖ్యమైన బుల్లెట్ పాయింట్లు ఎగ్జామ్ కోసం. అభివృద్ధి చేసిన సంస్థ I I T Guwahati, Indian Institute of Technology Guwahati. పదార్థం వెదురు ఆధారిత కాంపోజిట్ మెటీరియల్. లక్ష్యం ప్లాస్టిక్ మరియు సిమెంట్ వంటి పర్యావరణానికి హానికరమైన పదార్థాలకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించడానికి. ప్రయోజనాలు బయోడిగ్రేడబుల్, పరిసరాలలో సులభంగా కలిసిపోతుంది, తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటుంది. నిర్మాణ రంగం, ప్యాకేజింగ్, ఫర్నిచర్ తయారీలో వాడగలిగే విధంగా రూపొందించారు. సహకరించిన సంస్థలు వెదురు పరిశోధన సంస్థలు మరియు ఎంఎస్ఎంఈ ఎంఈఎస్. ప్రధాన లక్ష్యం పర్యావరణ అనుకూలమైన మరియు స్థానికంగా లభ్యమయ్యే పదార్థాల అభివృద్ధి. ఇది National Mission on Sustainable Habitat లక్ష్యాలకు అనుగుణంగా ఉంది. ఉపయోగాలు పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ మరియు ఇతర నాన్ బయోడిగ్రేడబుల్ పదార్థాలపై ఆధారాన్ని తగ్గించగలదు. ఆర్థికంగా లాభదాయకం, గ్రామీణ మరియు స్థానిక శ్రామికులకు ఉపాధిని కల్పించగలదు. ఇతర రంగాల్లో ఉపయోగాలు ఫర్నిచర్, ఇంటీరియర్ డిజైన్, తాత్కాలిక నిర్మాణాలు, ఆర్మీ శిబిరాలు చేయవచ్చు. Thank you friends.